ఒంగోలు నగరంలోని గాంధీ రోడ్ నందు ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారు విచ్చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా బీజేపీ అధ్యక్షులు పివి శివారెడ్డి గారు మాట్లాడుతూ భవిష్యత్తు భద్రంగా ఉండాలంటే బీజేపీ ఒకటే శిరోధార్యమని, కావున ప్రజలందరూ 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యత్వాన్ని తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో BJP Ongole assembly convener VC Yoga Yadav, BJP జిల్లా సభ్యత్వ కో కన్వీనర్ అజయ్, బొద్దులూరి ఆంజనేయులు, బీజేపీ 3వ మండల అధ్యక్షులు గుర్రం రంగనాథ్, బాపట్ల పార్లమెంట్ ఇన్ఛార్జి పివి కృష్ణారెడ్డి మరియు తదితర భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఈరోజు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో నిన్న కాక మొన్న 2 డేస్ బ్యాక్ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చేయటం జరిగింది. ఆ తర్వాత మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఈరోజు ఉదయం 10 గంటలకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే అన్ని జిల్లాల్లో జిల్లా ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. సోదరులారా, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, భారతీయ జనతా పార్టీ పుట్టుక జనసంఘ్ పార్టీ నుంచి ఉద్భవించి ఆనాడు 1951వ సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున ఉద్భవించినటువంటి జనసంఘ్ నుంచి వచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. 1980 నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ భారతీయ జనతా పార్టీ 2014 వచ్చేసరికి 2 ఎంపీల నుంచి 303 ఎంపీ స్థానాల్లో కైవసం చేసుకోవటం ఈ భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసుకుంటాం. అలాగే మన ఇటీవల 240 ఎంపీ స్థానాలు రావటం జరిగింది. ఈనాడు భారతీయ జనతా పార్టీ ఎన్నో సేవా కార్యక్రమాలు. భారతీయ జనతా పార్టీ అంటే కార్యకర్తల పార్టీ. ఈ పార్టీలో ఎక్కువ తక్కువ పెద్ద చిన్న భేదాలు ఉండవు. ఒక చిన్న సామాన్యుడు కూడా ప్రధానమంత్రి అయ్యేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీలో చేరటానికి ఎంతో మంది ముందుకు వస్తున్న సందర్భంలో ఈనాడు ఇక్కడ మేము ఒంగోలు టౌన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా జిల్లాలో దాదాపుగా 3,50,000 నుంచి 4 లక్షల వరకు కూడా సభ్యత్వం చేయవలసిందిగా
బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించడం జరిగింది. ఇవాళ బీజేపీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు 1980లో స్థాపించడం జరిగింది. బీజేపీ యొక్క లక్ష్యం ఈ దేశం యొక్క సమగ్రత, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా దేశభక్తి పెంపొందించడం, అదే రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతిని కూకటి వేళ్లతో పెకిలించి పేదరికాన్ని నిర్మూలన చేయడానికి కోసంగా భారతీయ జనతా పార్టీ ఆ రోజుల్లో ప్రారంభించబడింది. ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా, ఎక్కువ సభ్యత్వం కలిగిన రాజకీయ పార్టీగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. శ్రీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వస్తూ ఈ దేశంలో బీజేపీని ముందుకు తీసుకుపోతున్నారు. ఒకప్పుడు 2 మంది ఎంపీలు ఉన్నటువంటి ఒక పార్టీ ఇవాళ మూడోసారి కూడా 240 మంది పార్లమెంట్లో మనకి ఎంపీ స్థానాలు ఉన్నారు. రాజ్యసభలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ అతిపెద్ద రాజకీయ పార్టీ. 20 రాష్ట్రాల్లో ఇవాళ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ రోజున దేశంలో ఒక ప్రబలమైన రాజకీయ శక్తిగా ఉంది. మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి ఏకైక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. బీజేపీ ఈరోజు భారతదేశాన్ని అమెరికా, జర్మనీ, జపాన్, రష్యా సరసన భారతదేశాన్ని ఒక అగ్రగామి రాజ్యంగా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా దేశం కోసం first, party next, self last అనే పద్ధతిలో పనిచేస్తున్నారు. ఈ దేశంలో ఒక భారతీయ జనతా పార్టీలో మాత్రమే కుటుంబానికి, కులానికి సంబంధం లేకుండా ఎవరైనా సరే ముఖ్యమంత్రి కాగలరు, ఎవరైనా ప్రధానమంత్రి కాగలరు. ఆ రకంగా బడిపంతులు వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యాడు. ఒక టీకూట నడిపేటువంటి నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఈరోజు దేశ ప్రధానిగా మూడోసారి కాగలిగినటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇవాళ ఉన్న కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం, అది కేవలం నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి తప్ప మరొకరికి అవకాశం లేదు. అలాంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే రాజకీయ పార్టీ అని తెలియజేస్తున్నా.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో మేమందరంగా మూకమ్మడిగా 35,000 కానించి 40,000 వరకు సభ్యత్వం చేయని లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా ఆ దిశగా పనిచేస్తాము. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకు రక్షణ కలగాలంటే భారతీయ జనతా పార్టీ పటిష్టంగా ఉండాలి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే పటిష్టంగా ఉంటుందో దేశం పటిష్టంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న పక్క దేశాల్లో ఎంత అలజడులు జరుగుతున్నాయో, మన పక్కన మన దేశానికి చుట్టుపక్కల అన్ని కూడా శత్రు దేశాలు ఉన్నాయి. ఈ శత్రు దేశాలు అన్నింటినీ గెలవాలంటే భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారం ఉండాల్సిన అవసరం ఎంత ఉన్నది. అదే జాతీయ భావాలు కలిగినటువంటి నాయకులు దేశంలో ఉన్నారు. ఈ భారతీయ జనతా పార్టీ ఏ వ్యక్తి మీద ఆధారపడిన పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటే ఏ నరేంద్ర మోడీ కాదు, అమిత్ షా నాదు అనేది కాదు. మన అందరి పార్టీ కనుక భారతీయ జనతా పార్టీలోనే ఒక సామాన్య కార్యకర్త కూడా గొప్ప నాయకుడు అవుతాడు. దానికి ఉదాహరణే ఈరోజు చాయ్ అమ్ముకున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రిగా కాగలిగారంటే దానికి కారణం భారతీయ జనతా పార్టీ. దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే 18 కోట్ల సభ్యత్వంతో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్నటువంటి జాతీయ రాజకీయ పార్టీ ఏదైనా ఉంటే భారతీయ జనతా పార్టీ. కనుక ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.